నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ap assembly సమావేశాలు జరగబోతున్న నేపథ్యంలో అంటే జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ లో ఏం జరగబోతుంది? మరోపక్క రాజధాని విషయంలో ఇప్పుడు సజ్జల రామకృష్ణ మీద సోషల్ మీడియా అంతా రచ్చరచ్చ జరుగుతుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
సార్, ఈ నెల పద్దెనిమిది తర్వాత అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టారు. మరోపక్క చూసుకుంటే ఇటు రాజధాని విషయంలో సజ్జల మీద సోషల్ మీడియాలో బాగా రచ్చరచ్చ అయితే జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు అతను మీటింగ్ పెట్టడం అనేటువంటి సహజంగానే పెట్టుకున్నాడు. ఇప్పుడు అతని ముందు చాలా సవాళ్ళు, సమస్యలు ఉన్నాయి. ఏంటంటే మద్యం కేసు ఆ సిట్ దర్యాప్తు బృందం మెల్లమెల్లగా పాక్కుంటా పాక్కుంటా ఆయన గడప ముందుకు వచ్చి ఆగింది. సునీల్ రెడ్డి సునీల్ కుమార్ రెడ్డి వరకు వచ్చేటప్పటికి, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ మనీ డిస్ట్రిబ్యూషన్ విషయం కొంతమంది మొన్న గత ఎన్నికల్లో కంటెస్టెంట్స్ దగ్గరికి వెళ్ళిన విషయం వచ్చింది. అంటే ఈ రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలకి పోటీ చేసిన వాళ్ళకి వాళ్ళ అభ్యర్థులందరికీ డబ్బు చేరిన ఆ బొమ్మ కూడా ఉంది. వాళ్ళ సీరియల్ కింద రిలీజ్ చేస్తారు అవన్నీ. కాబట్టి చాలామంది లోపల పోతారు. వాళ్ళందరికీ గుండె జల్లుమంది. వాడు ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళే లోపల పోతారేమో అనుకుంటున్నారు వాళ్ళు. లేదురా బాబు మీ దగ్గర కూడా వస్తాం అన్నట్టుగా వీళ్ళు ఒక హింట్ ఇచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా గుండె జారిపోయి ఉంటుంది. నెక్స్ట్ మొన్న కాన్క్లేవ్లో రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి ఇద్దరు మాట్లాడారు. అక్కడ ఇక్కడే ఉంటుంది అమరావతి అన్నట్టుగా, అమరావతి నుంచే పరిపాలిస్తాడు అన్నట్టుగా మాట్లాడాడు. అది ఏమీ పెద్ద వాల్యూ లేదు. అతను మాట్లాడినంత మాత్రం అది ఏం జరగదు. అతని మాటకు విలువేం లేదు. జగన్మోహన్ రెడ్డి వాయిస్ ఏమీ కాదు. ఇతను నువ్వెవడో మాట్లాడడం అనేటువంటి వచ్చి కథనాలన్నీ కూడా ట్రాష్. ఊరికే ఆ సోది చెప్పుకుంటున్నారు అంతే వాళ్ళు. అది పెద్ద సమస్యే కాదు. దాని గురించి అలా మనం ఆలోచించక్కర్లేదు, మాట్లాడక్కర్లేదు. వాళ్ళు ఏం మాట్లాడినా విలువ లేదు. ఎందుకంటే గత ఎన్నికలప్పుడు కూడా ఇక్కడే ఉంటుంది రాజధాని, ఇల్లు కట్టుకున్నాను, మీకు పెన్షన్లు పెంచుతాను, గజాలు పెంచుతాను, ఇలాంటి కబుర్లు చెప్పాడు అతను. తర్వాత మళ్ళీ ఏం చేశాడో చూసాం. కాబట్టి ఇప్పుడు రాజధాని గురించి ఏం మాట్లాడినా మన పరిగణలో తీసుకోకూడదు. అతను వెనక్కి వెళ్ళిపోయి ఇక్కడే ఉంటుంది రాజధాని అన్నా నమ్మకూడదు, ఇక్కడ ఉండదంటే నీకు అసలు నువ్వు వస్తే కదా ఏమన్నా జరిగేదని చెప్పి వాళ్ళు భయపడకూడదు. అతను అమరావతి రాజధానికి వ్యతిరేక, అమరావతి వ్యతిరేక అంతే. ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఒక మంచి నగరం ఉండడానికి అతనికి ఇష్టం లేదు. కుళ్ళు బుద్ధి, అసూయ, ఈర్ష్య చూడలేడు. అతను అతని బుద్ధి వక్రం తొక్కేది చక్రం అన్నట్టుగా అతను అది ఏమి నచ్చదు. రాష్ట్రం అంతా అడుక్కు తింటూ ఉండాలి. ఇతను ఏమన్నా అధికారంలోకి వచ్చి రూపాయి పాపాయి పడితే తీసుకునేలాగా ఉండాలి. ఇది ఆ ముఠా నాయకుల యొక్క మనస్తత్వం. కరుడుగట్టిన ఫ్యాక్షనిస్ట్ అతను.
వాళ్ళకి పెత్తనం కావాలి, అధికారం కావాలి, ఆ రెండు కావాలంటే డబ్బు కావాలి, దీని వైపే పనిచేస్తారు సింపుల్గా. దాని గురించి వేరే అసలు డిస్కషన్ అనవసరం. ఇప్పుడు ఎందుకు సమావేశం పెట్టాడంటే సమావేశ అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాలకి ఇతను నా ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తానంటున్నాడు. అసంబద్ధమైన అసలు అర్థం లేని వాదన డిమాండుని వాళ్ళు ఎవరని తెలిసి చీ అంటారని తెలిసినా కానీ సిగ్గు లేకుండా ప్రతి ఒక్కడు అదే మాట్లాడుతున్నారు. నీకు బుద్ధి లేదరా ఆలీ అంటాడు బ్రహ్మానందం ఒకసారి ఏదో సినిమాలో. బ్రహ్మానందం గారు ఏ పాప అంటే నిన్ను ఎవడు అడిగాడు రా అంటాడు. అలాగా ఇతను ఏ రకంగా ఇస్తారు, అది నీకు ఎందుకు వస్తుందిరా అని చెప్పి అంటున్నారు. అయినా సరే వాళ్ళు సిగ్గు లేకుండా మాకు ఇస్తేనే వస్తాం అంటున్నారు. ఎవడెత్తాడు, ఎవడి జేబులో ఉంది? సరే నీకు ఆ వాళ్ళ అసెంబ్లీ ప్రమాణ స్వీకారం అప్పుడు నువ్వు పులివెందు ఎమ్మెల్యేగా అందరు ఎమ్మెల్యేలాగా ఆ గేట్ కాడ దిగి నడుచుకు రావాలి. నువ్వు మాజీ ముఖ్యమంత్రి కాబట్టి నీకు కొంతమంది అన్యులు వెళ్ళి పెద్దలను అడిగితే వాళ్ళు అక్కడి వరకు పర్మిషన్ ఇచ్చారు. వచ్చిన తర్వాత నువ్వేం చేసావు? వాళ్ళతో చంద్రబాబు గారు మాట్లాడిన తర్వాత ప్రమాణ స్వీకారం తర్వాత నాకు ఇవ్వాలని అడిగావు. నీకు ఏ హోదాతో అడుగుతావు? అక్షర క్రమంలో ఎమ్మెల్యేలు అందరితో పాటు నీకు ప్రమాణ స్వీకారం సమయం వస్తుంది. అయినా సరే నీకు ఛాన్స్ ఇచ్చారు. వీళ్ళందరి తర్వాత మంత్రుల తర్వాత ఇచ్చారు. అది నీకు చాలలేదు. స్పీకర్ ఎన్నికప్పుడు కూడా చేతులు పిచ్చుకుంటా ముళ్ళమే కూర్చున్నట్టు కూర్చున్నావు, ఎప్పుడు లేచి పారిపోదాం అన్నట్టుగా. నువ్వు చూడలేకపోతున్నావు, సమస్య నీ దగ్గర ఉంది. నువ్వు ముఖ్యమంత్రిగా సీట్లో చంద్రబాబు గారిని చూడలేవు, ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన ఎన్ని మాటలు అనిపించావు నువ్వు అన్నావు. అది నీకు ప్రతి క్షణం కర్మ అనేటువంటిది నీకు గుర్తు చేస్తూ ఉంటుంది. అలాగే Pawan Kalyan గారిని ఎంత దారుణంగా దుర్భాషలు ఆడించావు, ఆయన ట్రోల్ చేయించావు, నువ్వు మాట్లాడావు. అలాగే లోకేష్ గారిని ఎదురుగుండా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఆయన మీద చేసిన దౌర్జన్యం, అలాగే రఘురామకృష్ణరాజు గారిని ఏకనక చంపించేస్తాను చూసావు. వాళ్ళందరినీ ఎదురుగుండా కూర్చుండగా ఎలాంటి లైన్ హార్టెడ్ ఉన్నవాడు కూడా కూర్చోలేడు ఇంత దుర్మార్గం చేసి. చంద్రబాబు నాయుడు గారు అటువంటి దుర్మార్గాలు చేయలేదు కాబట్టి ఒక్కడో ఒకే ఒక్కడు నిలబడి కూర్చో ఉన్నాడు అక్కడ. మీ అందరు నూట యాభై ఒక్క మంది ఉంటే ఆ దమ్ము ధైర్యం నీ దగ్గర ఎక్కడ ఉంటుంది? నువ్వు దొంగోడు, దొంగతనాలు చేసి తప్పులు చేసి నేరాలు చేసి అవతల నానా మాటలని నువ్వు మొఖం ఎలా చెల్లుతుంది? అది చెప్పుకోలేక అది ఏడవలేక ఇలా చెప్తున్నారు. ఏంటండి, ఒకవేళ నిజంగా వీళ్ళు చాలా మంచోళ్ళు కాబట్టి సర్లేవయ్యా ప్రతిపక్ష హోదా ఇస్తామన్నారనుకో, నువ్వు నెక్స్ట్ టైం అడుగుతావు నలభై శాతం ఓట్లు ఉన్నాయి కదా నాకు పది రోజులు ముఖ్యమంత్రిగా ఉంటానంటావు. అసలు నువ్వు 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 ఏదన్నా అడుగుతావు, సిగ్గు శరం మానవ మర్యాద సంప్రదాయం ఏమీ తెలియదు కాబట్టి. కాబట్టి ఇది ముందులోనే తుంచేయాలి, నీకు ఏమైనా పని పని చూసుకోరా బాబు అని. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే రఘురామకృష్ణరాజు గారు కానీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కానీ వీళ్ళు ఆహ్వానించారు. ప్రభుత్వ పెద్దలందరూ కూడా ఆహ్వానించారు. నువ్వు రావయ్యా బాబు, నీ సమస్యలు ఏమన్నా ఉంటే అసెంబ్లీలో చర్చించి, మేము ఏమైనా తప్పు చేస్తే నిలదీయి, ప్రజల కోసం ఫైట్ చెయ్యి, ప్రజల సమస్యలను ప్రస్తావించు. నీతో పాటు పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ మీ నియోజకవర్గాల సమస్యలతో పాటు రాష్ట్రంలో ఒక పార్టీ కాబట్టి మీది రాష్ట్ర ఆ పార్టీకి అధ్యక్షుడు కాబట్టి నువ్వు ఎమ్మెల్యేగా పులివెందుల ఎమ్మెల్యేగా మాత్రమే కాకుండా రాష్ట్ర సమస్యలు అన్నట్లు కూడా ప్రస్తావించు వాళ్ళందరి తరపున అని చెప్పి అడుగుతున్నారు. వీళ్ళు. వీళ్ళు అడుగుతున్నారు తిరిగి మమ్మల్ని అడుగని.
అలాగే స్పీకర్లు ఇద్దరు, స్పీకర్ గారు డిప్యూటీ స్పీకర్ గారు ఇద్దరు కూడా మీరు రావాలి, రాకపోతే కనుక మీకు ఇబ్బంది ఉంటుంది, అరవై రోజులు మీరు రాకపోతే ఆటోమేటిక్గా సీట్లు ఖాళీ అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు చెప్పారు. మీ దొంగసాటుకు వచ్చి సంతకాలు పెడితే పని జరగదు, మీరు డైరెక్ట్గా వచ్చి సంతకాలు పెట్టాలి, అక్కడ హాజరు అవ్వాలి అని చెప్పారు స్పీకర్ గారు. ఇంకో అడుగు ముందుకేసి మీరు అక్కడ పని చేయకుండా డబ్బులు ఎలా తీసుకుంటారో, మీరు అందరికీ ఆదర్శంగా ఉండాలి. ముఖ్యమంత్రి చేసిన ఆయన, మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు. మీరు మీ బాధ్యత మీ నియోజకవర్గం తరపున ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలకు బాధ్యత వహించాల్సిన వాళ్ళు మీరు అక్కడ హాజరవ్వకుండా మీ జీతభత్యాలు ల్యాప్టాప్లు అవి ఎలా తీసుకుంటారు? కాబట్టి అవన్నీ వెనక్కి ఇచ్చేయాలి. మీరు రాకపోతే. వస్తే పర్వాలేదు, ఇన్నాళ్ళు రాలేదు కాబట్టి ఈ డబ్బు కట్టేసి ఇక్కడి నుంచి వస్తామండి. ఇప్పుడు లాస్ట్ ఆఫ్ పే ఏ ఉద్యోగులకు ఒకటిని మీకు ఒకటినా అంటే మీరు అసలు అసెంబ్లీగా హాజరవ్వకుండా మీరు ఏ రకంగా సిగ్గుందా, అసలు బుద్ధి ఉందా మీకు? ఎలా తీసుకుంటారు? ఇది దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు సరే మేము వద్దాం అనుకుంటే వచ్చి తూతూ మంత్రంగా వచ్చి సంతకం పెట్టేసి పోతే మీ అంత నీచ నికృష్టులు ఇంకోళ్ళు ఉండరని చెప్పేసి మనం గట్టిగా చెప్పచ్చు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని నిలదీస్తాం ఖచ్చితంగా. ప్రజాప్రతినిధులు అయి ఉండి మీరు వచ్చి తీరాలా, రాకపోతే వదులుకోవాలా. ఈ రెండాట్లు ఏదో ఒకటి నిర్ణయించుకోవాలా. ఏమి నిర్ణయించుకోకుండా మేము ఎమ్మెల్యేలుగా ఉంటాం, అన్నీ తీసుకు తినేస్తాం, ప్రజల సొమ్ము అపనంగా తింటాం అని చెప్పేసి మీరు ఇలా మాట్లాడితే ఖచ్చితంగా అంటాం. మీరు మీ బాధ్యత నిర్వర్తించండి. ఇప్పుడు మీరు రావడానికి ఇష్టం లేదనుకోండి, ఇంట్లో దొంగండి మానేసి, రాజకీయాలు మానేసి మళ్ళీ ఎలక్షన్ వచ్చినట్టు రండి, అప్పుడు ప్రజలకి ఏమైనా ఉంటే వేస్తారు, లేదంటే అతను పొమ్మంటారు. అంతేగాని మేము ఎమ్మెల్యేగా ఉంటాం, చైన్ స్నాచర్స్ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సమస్యలన్నీ నువ్వు అక్కడ ప్రస్తావించవయ్యా. అసెంబ్లీకి వచ్చి అక్కడ ఉన్న తీరికి అసెంబ్లీ రావడం లేదా, ప్రజల పట్ల బాధ్యత ఉండొద్దా? నీ భయం అని చెప్పు. నన్ను నన్ను ట్రోల్ చేస్తారేమో, నాకు భయం వేస్తుంది, అచ్చెన్నాయుడు గారిని చూస్తే నన్ను ఎత్తి అవతల పడతాడేమో భయం వేస్తుంది, ఇలాంటివన్నీ చెప్పు. ఆయన ముందు నువ్వు నిలబడలేకపోతున్నావు, ఆయనకి నీకు ఆ ఆస్తి మసికాంతరం తేడా ఉంది, ఆయన ఎత్తుంటాడో అన్న భయం ఉందనుకో. ఇప్పుడు కొంతమందికి నీళ్లు చూస్తే ఫోబియా ఉంటుంది, హైడ్రోఫోబియా. కొంతమంది బాగా ఎత్తు చూస్తే భయం ఫోబియా ఉంటుంది. కొంతమంది తన పక్కన బాగా ఎత్తుకున్న దృఢంగా ఉన్న వాళ్ళు నిలబడితే ఫోబియా ఉంటుంది. అలాంటి భయాలు ఉన్నాయని చెప్పు. లేదంటే రఘురామకృష్ణరాజు గారిని నేను చూడలేకపోతున్నానని చెప్పు, అక్కడ చంద్రబాబు నాయుడు గారిని అక్కడ అంత పెద్ద మనిషితనాన్ని అంత మంచితనాన్ని నేను భరించలేకపోతున్నానని చెప్పు. లోకేష్ నీకన్నా చాలా అందంగా బాగుంటాడు కాబట్టి నేను ఈర్ష్యపడుతున్నానని చెప్పు. Pawan Kalyan గారిని చూస్తే ఆయన అంత ఆ మర్యాద వినయం చూసి నాకు సిగ్గేస్తుందని చెప్పు ఓపెన్గానే.
సార్, జగన్మోహన్ రెడ్డి బయట ప్రెస్ మీట్లు పెట్టినంత సమయం నాకు అసెంబ్లీలో ఇస్తే నేను వస్తాను కదా అని వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు నేను పొద్దున్నే సాయంత్రం దాకా వాగుతానంటే టైం ఇస్తారు వాళ్ళు, మీరేవరు కదా మాకు పది నిమిషాల కన్నా ఎక్కువ ఇస్తారో, నీకు ఎంత సమయం ఇవ్వాలో అంత ఇస్తారు. చాలా వాల్యుబుల్ టైం. నీలాంటి పనికిమాలిన సంభాషణలకి ప్రసంగాలకి ఎవడెవడో నువ్వు అర్థవంతమైన నీకున్న సమయం లోపల నువ్వు మాట్లాడాలి. అప్పుడు నీ స్పీకర్ తమ్మినేని సీతారాం చేత ఎలా మాట్లాడిచ్చావు? స్పీకర్ స్థానంలో కూర్చుని ఆయన ఎంత దారుణంగా హ్యూమిలేట్ చేశాడు చంద్రబాబు గారు వాళ్ళని. ఆయన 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 దగ్గర మంత్రిగా పనిచేసి వాళ్ళ ఆవిడ చిరగొడేస్తుంటే కూడా చంద్రబాబు గారు కాపాడాడు. ఇలాంటివన్నీ మర్చిపోయి విశ్వాసము లేనివాడు, కృతజ్ఞత లేనివాడు మణిజన్మ ఎత్తినా కానీ మణిజన్మ కాదు.
ఎందుకంటే ఆ మనిషి రూపంలో ఉండొచ్చు, మనిషి జన్మ ఎత్తి ఉండొచ్చు, కానీ ఇలాంటి లక్షణాలు కొన్ని ఉండాలి. ఏమీ లేకుండా వ్యవహరించిన మనుషులు నేను ఎక్కడ పెట్టుకున్నావు, ఇవాళ నువ్వు అన్నీ నీకు ఎదురవుతాయని భయం నీకు. ఖచ్చితంగా వీళ్ళు చాలా మంచివాళ్ళు, మీలాగా నీచులు కాదు, మీలాగా వాళ్ళు దుర్భాషలు ఆడరు. ఖచ్చితంగా సమస్యలు నువ్వు ఏదైనా సమస్య అన్నావు అనుకో, నువ్వేదో ఒక సమస్య ఎత్తుతావు, ఖచ్చితంగా నువ్వు అది చాలా లోపం చేసి ఉంటావు అక్కడ. నీ తప్పులు వంద వస్తాయి ఇతలకి, ఒక్కటి చెప్తే నువ్వు వంద ఉంటాయి అక్కడ, కాబట్టి నీకేం ముఖం చల్దాం. ఇవన్నీ ఆలోచించుకుని నేను రానని చెప్పేసి ఎందుకు ఏడుతున్నావంటే ఎగదొబ్బడానికి అన్నానంట, వంకలేనంటే వంకెట్టుకున్నానంట, తాటిచెట్టు ఎందుకు ఎక్కావంటే తోళ్ళ కట్టుకోసం అన్నానంట, ఇలాంటి సాగులన్నీ చెప్తున్నాడు అతను. కాబట్టి ఈ మీటింగ్ పెట్టుకుని ఏం చేద్దామో బాబు అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఆ ఎమ్మెల్యేలు ఏమంటారంటే బహుశా ధైర్యం వచ్చి ఉంటే వాళ్ళకి ధైర్యం ఉంటే మనం వెళ్దామని చెప్తారు. ఒకవేళ ఇతను అయినా సరే అదే మాట మీద ఉండడం కూడా ఎలా వెళ్ళొద్దని బయటకు వచ్చిన తర్వాత మరి మనం వెళ్ళిపోదాం బాబు అజ్జచ్చా అనాలని ఉంది నాకు అని చెప్పుకుంటారు, వాళ్ళు వెళ్తారు. లేదంటే వాళ్ళు ఒకవేళ మళ్ళీ ఎలక్షన్ వచ్చిందనుకోండి, ఓటు వేయమని ఎలాగ అడుగుతారు, ఏ ముఖం పెట్టిన అడుగుతారు, ఏం చేద్దామని అడుగుతారు, నువ్వు అసెంబ్లీకి వెళ్ళినోడు నీకు ఎందుకురా ఓటు వేయడం అని అడుగుతారు ప్రజలు. కాబట్టి ఇలాంటివన్నీ దీంతోపాటు ఈ పాము వచ్చేసింది కదా అక్కడికి, మామూలు ఇద్దరిని అరెస్ట్ చేస్తారు. ఓ పక్కనే సునీత ఆవిడ ఎనిమిది వారాలు టైం ఇచ్చారు, ఇక మేము తిరిగి రోడ్ల మీద తిరిగి రికార్డ్ డ్యాన్స్ అంతా అయిపోయింది, ముగిసిపోయింది, ఇంకా మేము లోపల పోవాలని జాగ్రత్తలు అప్పచెప్తారు పార్టీకి. ఎవరికి అప్పచెప్దామని వాళ్ళ ఇంట్లోనే కొ కొల్లేరైపోయి ఉంది. సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకున్నాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడు, కొడుకు ఉన్నాడు, కరుణాకర్ రెడ్డి రేపో మాపో వెళ్ళిపోతాడు తిరుపతి నుంచి. ఎందుకంటే అతను టీడీఆర్ బాండ్ ఇంకా తీయలేదు వాళ్ళు, ఆ ఫైల్ ఎలా దులిపి తీసిన వెంటనే వీళ్ళ బొమ్మలు వస్తాయి. ఇప్పుడు ఎంఏ మొత్తం
వైసీపీ మొత్తం అంటే ఏపీలో ఖాళీ అయింది సార్, ఎమ్మెల్యేలు మొత్తం క్యాడరే ఆందోళన చెంది.
ఈ కాడి నుంచి వాళ్ళు పార్టీ సమావేశాలన్నీ జైల్లో పెట్టుకుంటున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన వాళ్ళందరి మీద ఈ డబ్బు అందుకున్న వాళ్ళందరికీ వచ్చేద్ది. ఇప్పుడు టకా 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 నోటీసులు వెళ్ళిపోతూ ఉంటాయి. ఆ నోటీసులు సమాధానం చెప్పుకోవాలి. వాళ్ళు నోటీసులు సమాధానం చెప్తున్న నిజంగా మంచినీళ్ళు తాగి అటు ఇటు టీ తాగి లోపల అరెస్ట్ అంటారేమో అని భయం వాళ్ళకి, గుండె జారిపోతుంది వాళ్ళందరికీ. నారాయణ స్వామి గారు కూడా అటు ఇటు ఏం మాట్లాడాలో తెలిసేది ఆయనకి, నాకేం తెలుదండి బాబు అంతా వాళ్ళే అంటున్నాడు, వీళ్ళు అలాగంటారు. అప్పుడేమవుద్ది ఆటోమేటిక్గానే ఈ పాములన్నీ ఆయన చుట్టేసుకుంటారు కేసులన్నీ. ఆయన ఈ మద్యం కేసులు వెళ్ళిపోవడం అనుకోండి, ఖచ్చితంగా బై డిఫాల్ట్ అతని బెయిల్ అన్ని రద్దు అయిపోతుంది. అప్పుడు ఆల్రెడీ బెయిల్ మీద తిరుగుతున్నాయి నేను. ఇవి కాకుండా ఆఖరికి సర్వే రాళ్ళ మీద ముఖాలు వేసిన ఇతను ముఖం వేసిన ఆ కేసులతో సహా చుట్టుముట్టేస్తాయి. ఇంక ఇతని జీవితంలో బయటకు వచ్చే ప్రసక్తి ఉండదు. ఇతని జీవితం జైలుకి అంకితం అయిపోద్ది. ఈ జైలు నుంచి ఆ జైలుకి, ఈ కేసు నుంచి ఆ కేసు, ఆ కోర్టు నుంచి ఈ కోర్టుకి తిరగడం సరిపోద్ది.
మరోపక్క అవినాష్ రెడ్డి కూడా అదే.
అతను కూడా వస్తాడు. అన్న అన్నదమ్ములు ఇద్దరు కూడా రామలక్ష్మణుల చెరుకు పక్కన ఉండొచ్చు, దగ్గర వేసుకోవచ్చు. ఆ రిక్వెస్ట్ పెట్టుకుని మా అందరం ఒక చోట వేయండి బాబు, మా మీటింగ్లో అయ్యి కబుర్లు చెప్పుకుంటాం, ఆడుకుంటాం, షటిల్ ఆడుకుంటాం, క్రికెట్ ఆడుకుంటాం. క్రికెట్ ఆడతారో, ఇదివరకు క్రికెట్ టీం వెళ్ళింది ఆడుకుంటానికి. ఇప్పుడు క్రికెట్ ఆడుతుంటే చూడటానికి కూడా వచ్చేస్తారు వీళ్ళందరూ. ఈ ఎమ్మెల్యేలు ఇలాంటి వాళ్ళందరూ పోటీ చేసిన వాళ్ళందరూ అరెస్ట్ అయిపోతే వీళ్ళందరూ కలిపి చూస్తూ ఉంటారు ప్రేక్షకుల్లాగానే, వీక్షకుల్లాగానే వీళ్ళు క్రికెట్ ఆడుకుంటూ ఉంటారు. ఇది పరిస్థితి.
Thank you sir.